ఎంత బాగుందో చూడండి కృష్ణమ్మ తల్లి. అసలు అలా ఎంత అందమండి, ఎంత డబ్బులు పెట్టినా వస్తుందా? కృష్ణమ్మ ఎంత విశాలంగా, ఎంత ప్రశాంతంగా. బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను బంగారు పంటలే పండుతాయి, ముత్యాల మురిపాలు దొరలుతాయి, మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. ఆహా ఆహా. దీనికి అన్నగారు పెద్ద పేరు పెట్టారండి. ఈ బ్రిడ్జి అన్నగారి టైం లేదు కదా, కనకదుర్గ వారధి. అయితే అన్నగారు అలా కాకుండా దీనికి చాలా పెద్ద పేరు పెట్టాడు. పెడితే అప్పుడు శ్రీధర్ ఒక కార్టూన్ వేసాడు, బస్సు ఈ బ్రిడ్జి దాటి అవతల పక్కకి వెళ్తుందా అని అడిగే లోపల బస్సు వెళ్ళిపోయింది. అర్థమైందా? అంటే అంత పెద్ద పేరు అనమాట, ఏదో పెట్టారు అప్పుడు. గోదావరి కృష్ణ తెలుగువారి జీవనాడు. ఎంత అసలు ఇటువైపు ఎండిపోయి కనపడద్దు, అటువంటిది ఎక్కడికి వెళ్ళిపోతుందో ఈ కృష్ణమ్మ పరుగులు పెడుతూ. ఎంత భాగ్యం అండి. ఈ కృష్ణమ్మని కృష్ణ అనకుండా బతకండ్రా చూద్దాం, గోదావరిని గోదావరి అనకుండా బతకండ్రా. ఈ దేశం హిందువులది, ఎందుకంటే ఇక్కడుండే నదులన్నీ హిందూ శాస్త్రాల్లో పురాణాల్లో ఉన్నటువంటి పేర్లే. ఈ దేశానికి ఎడారి దరిద్రపు మతాలకి ఏ సంబంధం లేదు. ఇక్కడ పుట్టిన ప్రతివాడు హిందువే. వాడు తన తాను ఏమని భావించుకున్నప్పటికీ వాడి మూలం మారదు. మూలం మర్చిపోకండి. ఎవడో గేలం ఎత్తే వెరిమేళలా తయారవ్వకండి. కృష్ణమ్మ పుట్టిన చోట, గోదావరి పుట్టిన చోట పుట్టి ఈ గాండు ఎడారి మతాలు ఎందుకు దరిద్రం? వీడియో చివరి వరకు చూడండి, మీ అభిప్రాయం చెప్పండి. జై కృష్ణమ్మ తల్లికి జై, గోదావరమ్మ తల్లికి జై, సనాతన ధర్మకి జై, పనికి మాలిన ఎడారి మతాలకి బై.